నీళ్లు అడిగే సాకుతో మాహి రుద్ర తలుపు తట్టింది. రుద్ర తలుపు తీసి ఆమె చెప్పే పనికిమాలిన సాకు వినగానే విషయం గ్రహించి నిర్లక్ష్యంగా, నీళ్లు లేవు, వేరే వాళ్ల దగ్గర తీసుకో అని చెప్పాడు. సరిగ్గా అదే సమయంలో సృష్టి కూడా అక్కడికి వచ్చింది. సృష్టి తన పక్కింటి అమ్మాయిని చూడగానే గుర్తుపట్టునా మాట్లాడనట్టు నటిస్తూ, ఈమె ఎవరు అని అడిగింది. అప్పుడు మాహి రుద్ర చేయి పట్టుకుని, నేను ఇతని గర్ల్ఫ్రెండ్ని, మరి మీరు ఎవరు అని చెప్పింది. సృష్టి ఆశ్చర్యంగా చూస్తుండగా రుద్ర మాహి చేయి విడిపించుకుని సృష్టి దగ్గరకు వచ్చి, ఈ అమ్మాయి అబద్ధం చెబుతోంది, నాకు ఈమెతో ఎలాంటి సంబంధం లేదు, నాకు ఈమె సరిగ్గా తెలియదు కూడా అన్నాడు. మాహి మళ్లీ రుద్ర దగ్గరకు వచ్చి అతని చేయి పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు? నేను ఇంతకాలం నీ గర్ల్ఫ్రెండ్ని కదా, ఇప్పుడు నన్ను గుర్తించలేకపోతున్నావా అని అంది. రుద్ర కోపంగా ఆమెపై అరిచి, ఏమిటి ఈ పిచ్చి మాటలు? నేను పెళ్ళైన వాడిని, నిన్ను నా గర్ల్ఫ్రెండ్ని ఎందుకు చేసుకుంటాను అని అన్నాడు. మాహి మాటలు విని ఆశ్చర్యపోయిన సృష్టి వైపు చూసి మాహి నవ్వడం మొదలుపెట్టి, సారీ, నేను ఇంకేమీ మాట్లాడను, లేదంటే నువ్వు ఏడుస్తావేమో అని సృష్టితో అంది. సృష్టి కోపంగా, మీ ఉద్దేశం ఏంటి అని అడిగింది. మాహి చేయి ముందుకు చాపి, హాయ్, నేను మాహిని, పక్క ఫ్లాట్లో ఉంటాను. ఇతను నా బాయ్ ఫ్రెండ్ని కాదు, నేను సరదాకి అన్నాను అని చెప్పింది. సృష్టి, అది నాకు తెలుసు, అతను మీ బాయ్ ఫ్రెండ్ కాదని. కాని మీరు ఎందుకంత సరదా చేశారు అని అడిగింది. మాహి ఏమీ చెప్పేలోపే రుద్ర సృష్టిని తన దగ్గరకు లాక్కుని, అరే, ఈ అమ్మాయి పిచ్చిది, దీని మాటలు వదిలేసి బయటకు పంపించు అన్నాడు. అప్పుడు మాహి, అవును, కొంచెం పిచ్చిదాన్నే. నిజం చెప్పాలంటే మీరు నాకు చాలా నచ్చారు. కాని నా దురదృష్టం ఏంటంటే మీరు పెళ్ళైనవారు కాబట్టి ఇక అవకాశం లేదు. మీరు హ్యాపీగా ఉండండి. ఇకపై నేను మీపై లైన్ వేయను అంది. సృష్టికి మాహి మాటలకు కోపం వచ్చింది. ఆమె ఏదో చెప్పబోతుండగా మాహి, ఆ, ఇంకా మీ భార్యను చూశాక అసలు ఛాన్సే లేదనిపించింది. అందుకే కొంచెం ఏడిపించి నా మనస్కు కొంచెం శాంతి కలుగుతుందని ఈ చిన్న జోక్ చేశాను అంది. సృష్టి కోపంతో, ఇప్పుడు బయటకు వెళ్ళండి అంది. మాహి ఆమెను శాంతంగా ఉండమని సైగ చేస్తూ, నాతో శాంతిగా మాట్లాడుతున్నాను కదా, నువ్వు కూడా అలానే ఉండు అంది. రుద్రమాహి మాట్లాడే తీరు చూసి ఆమె దగ్గరకు వెళ్లి ఆమె చేయి పట్టుకుని బయటకు లాక్కెళ్లాడు. సృష్టి కూడా బయటకు రావడానికి ప్రయత్నించగా రుద్ర బయటి నుండి తలుపు గడియ పెట్టేశాడు. బయట మాహిని చూసి రుద్ర కోపంగా, ఈ వెర్రి పనులు ఆపు. నన్ను దూరం ఉండమని చెప్పాను కదా, ఇప్పుడు చాలా బాధపడతావు అన్నాడు.
మాహి రుద్ర దగ్గరకు వచ్చి, లేదు, బాధపడను. ఒక్కసారి మనమందరం ఒకటి అయ్యే అవకాశం ఇవ్వండి. మీ భార్య ముందు అబద్ధం చెప్పాను. నేను ఇప్పటికీ మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అంది. మాహిని చూసి రుద్ర ఆమె మత్తులో ఉందని అర్థం చేసుకుని ఆమెను దూరంగా నెట్టేసి త్వరగా లోపలికి వచ్చి తలుపు గడియపెట్టాడు. గదిలోకి రాగానే సృష్టి మంచంపై పడుకుని ఉంది. రుద్ర ఆమె దగ్గర కూర్చుని ఆమె చేయి పట్టుకుని, ఆ దద్దమ్మ అమ్మాయి మాటలు పట్టించుకోవద్దు, తను మత్తులో ఉంది అన్నాడు. సృష్టి అతని మాట విని పక్కకు తిరిగింది. రుద్ర ఆమె దగ్గరకు వచ్చి ఆమెను వెనుక నుండి తన చేతుల్లోకి తీసుకున్నాడు. సృష్టి కోపంగా, వద్దు, మీ గర్ల్ఫ్రెండ్ని పిలవండి అంది. రుద్ర, ఏం మాట్లాడుతున్నావు? నేను ఆమెను బయటపడేసి మళ్ళీ ఇక్కడికి రావద్దని హెచ్చరించాను. ఈ అమ్మాయి నిజంగా పిచ్చిది, నువ్వు దీనికి దూరంగా ఉండు అన్నాడు. సృష్టి ఏమీ మాట్లాడకుండా కోపంగా ముఖం చిట్లించుకుని పడుకుంది. రుద్ర ఆమెను తాకుతూ, ఇక చాలు, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయ్ అన్నాడు. సృష్టి అతని వైపు తిరిగి, అలా ఎలా వదిలేస్తాను? ఆమె ఎలాంటి మాటలు మాట్లాడింది? పైగా ఆ రోజు బాల్కనీలో మీరు ఆమెతో అంత నవ్వుతూ ఎందుకు మాట్లాడారు? అందుకే కదా ఆమెకు ఇంత ధైర్యం వచ్చి ఇక్కడి దాకా రావడానికి అని అడిగింది. రుద్ర తన తల గోక్కుంటూ, నేను ఎవరితోనూ నవ్వుతూ మాట్లాడలేదు. నువ్వు ఇటు అటు తిరిగి ఇంకో మాట మాట్లాడితే నాకంటే చెడ్డవాళ్లు ఎవరూ ఉండరు అని చెప్పి సృష్టిని తనవైపు లాక్కున్నాడు. సృష్టి ఆశ్చర్యంగా చూస్తుండగా రుద్ర ఆమె బుగ్గను నిమురుతూ, ఈరోజు జరిగిన డ్రామా చూసి నా మూడ్ పాడైంది. దాన్ని సరిచేయండి అన్నాడు. సృష్టి తన చేతిని అతని ఛాతీపై పెట్టి, నేను ఎలా సరిచేయాలి అని అడిగింది. రుద్ర సృష్టి తల పట్టుకుని ఆమె పెదవులపై తన పెదవులు ఉంచి ఇలా అన్నాడు. సృష్టి అతని చర్యకు ఆగపోయింది, వెనక్కి జరగబోయింది. కాని రుద్ర ఆమెను వదల్లేదు. అతను మళ్లీ పక్కకు తిరిగి సృష్టిని తన కిందకు నొక్కి మరోసారి ముద్దు పెట్టుకోగా సృష్టి చిన్నగా శబ్దం చేసింది. సృష్టి రుద్ర వీపుపై గట్టిగా పట్టుకుంది. అతని ముద్దులకు మైమరచిపోయింది. రుద్ర ఆమె శరీరంపై చేయి తిప్పగా సృష్టి మరింత దగ్గరై అతని వీపుపై గోళ్లు గుచ్చుకుంది. రుద్ర ఆమె పెదవులు తాకుతూ కొన్నిసార్లు కొరుకుతూ ఉన్నాడు. సృష్టి కళ్ళు మూసుకుని అతని కింద పడుకుని ఉంది. రుద్ర ఆమె కింది పెదవిని నొక్కినప్పుడు సృష్టికి స్పృహ వచ్చినట్టుగా తనను తాను దూరంగా నెట్టుకుంటూ, వదిలేయండి ప్లీజ్, ఇప్పుడవద్దు అంది. కాని రుద్ర ఆమె చున్నీ తీసి ఆమె ఛాతీపై పెదవులు ఉంచి ఇక ఆపకు అంటూ ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. సృష్టి కళ్ళు మూసుకుని అతని జుట్టును పెడికిట్లో బిగించుకుంటూ, నాకు ఇక భరించడం లేదు అంది.
ఆమె బాధతో కూడిన స్వరం విని రుద్ర పిచ్చివాడిలా అయ్యాడు. అతను నెమ్మదిగా, మత్తుగా, చాలు, కొద్దిసేపే ప్రేమిస్తాను అంటూ ఆమె చెవిని మెల్లగా కొరికాడు. దానికి సృష్టి మూలిగింది. రుద్ర ఆమె మెడను ముద్దు పెట్టుకోగా ఆమె నెమ్మదిగా మూలుగుతూ అతన్ని దూరంగా నెట్టడానికి ప్రయత్నించింది. రుద్ర ఆమె చేతిని పట్టుకుని ఆమె మెడను ముద్దు పెట్టుకుంటూ ఇప్పుడు ఆమె గడ్డాన్ని నోటిలో పెట్టుకుని ముద్దు పెట్టుకోసాగాడు. సరిగ్గా అప్పుడే మళ్లీ డోర్ బెల్ మోగింది. ఆ శబ్దానికి రుద్ర వెనక్కి తిరిగాడు. సృష్టి అతని నుండి విడిపడి తన బట్టలు సరిచేసుకుని లేచి కూర్చుంది. ఆమె ముఖం ఎర్రబడింది. కళ్లలో నీళ్లతో బాధగా తన గౌనును సరిచేసుకుంది. రుద్ర లేచి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, ఇప్పుడు ఏమైంది అని అడిగాడు. సృష్టి అతని చేతులు విదిలించి, మీరు చాలా అబద్ధాలకోరు. ఇప్పుడే అన్నారు కదా నన్ను ఇబ్బంది పెట్టనని. కాని మళ్లీ నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంది. రుద్ర ఆమె మాటలకు నవ్వి సృష్టికి ఏదో చెప్పబోయేలోపే అతని ఫోన్ మోగింది. రుద్ర కాల్ అందుకుని సృష్టి తల నిమురుతూ, అవును చెప్పు అన్నాడు. అవతలి నుండి, రాజాజీ బయట నిల్చున్నాను, ఎప్పటినుంచి వచ్చి పలకరిస్తారు లేదా రారా అని అడిగింది. రుద్ర లేచి అద్దంలో తన జుట్టు సరిచేసుకుంటూ, అవును వస్తున్నాను అని ఫోన్లో మాట్లాడుతూ బయటకు వెళ్ళిపోయాడు. సృష్టి కూడా లేచి కింద పడి ఉన్న తన చున్నీ తీసుకుంది. ఇంతలో ఇంటి లోపలికి వచ్చిన కలు డెలివరీ చేసిన భోజనం చూసి రుద్రను ఆట పట్టిస్తూ, ఏంటి బావా, మీ ఆవిడ నీకు భోజనం పెట్టదా అని అడిగాడు. రుద్ర చిరాకు పడుతూ, నువ్వు దెబ్బలు తింటేనే మారుతావు, ఇది నీ భాగానికే అన్నాడు. కలు చుట్టూ చూస్తూ, అయితే భాభీ ఎక్కడా అని సృష్టిని వెతకడం మొదలుపెట్టాడు. రుద్ర రూంలో ఉంది. భయపడకు, నేను ఆమెపై ఎలాంటి అత్యాచారం చేయలేదు అన్నాడు. కలు నవ్వుతూ, అవును, అత్యాచారం చేసే ధైర్యం నీకు లేదు. దానికి ముందు శంకర్ అన్న నిన్ను అత్యాచారం చేయకపోతే అన్నాడు. రుద్ర కోపంగా కలు వీపుపై గుద్ది, తుపాకీ తీసుకువస్తున్నాను అన్నాడు. కలు తల ఊపాడు. సరిగ్గా అప్పుడే తాన్య తెరిచి ఉన్న డోర్ నుండి లోపలికి వచ్చి రుద్రను చూసి, సృష్టి ఎక్కడా అని అడిగింది. రుద్ర రూం వైపు చూపించగా తాన్య రూం వైపు వెళ్ళింది. రుద్ర తాన్యను చూసి, ఈమె వచ్చేసింది, ఇక నేను నీ భాభీకి బై ఎలా చెప్పాలి అని అన్నాడు. కలు రుద్ర చేయి పట్టుకుని ఊపుతూ ఇలా అని చెప్పాడు. రుద్ర పళ్ళు కొరుకుతూ అతని చేయి విడిపించుకుని, దరిద్రుడా, నువ్వు ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావు అన్నాడు. కలు కోపంగా, నన్ను శపిస్తున్నావా అనగా, రుద్ర, శపించడం లేదు, హెచ్చరిస్తున్నాను. వదిలే, నీకు ఇప్పుడే అర్థం కాదు. నేను వస్తున్నాను అంటూ రూం వైపు నడిచాడు. రూంలో రుద్ర చూసేసరికి తాన్య సృష్టి పక్కన కూర్చుని మాట్లాడుతోంది. రుద్రకు తన తుపాకీ తీయాలని ఉంది, కాని తాన్య ముందు ఎలా తీయాలో అర్థం కాలేదు. తాన్యకు అంతా తెలిసినా ఆమె ముందు అలా చేయడం అతనికి సరిగా అనిపించలేదు. అతను అలాగే రూం నుండి బయటకు వచ్చేశాడు. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత తాన్య కూడా వెళ్లడానికి సిద్ధపడింది. నిన్న రుద్ర కోపం చూసి ఆమె భయపడింది, అందుకే సృష్టి క్షేమం తెలుసుకోవడానికి వచ్చింది. తాన్య హాల్లోకి వచ్చి కలు మరియు రుద్రను నిలబడి ఉండటం చూసి త్వరగా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయింది. కలు ఆమెను వెళ్తూ చూసి చిరాకుపడుతూ, భాభీ, మీ స్నేహితురాలికి ఏమైనా పని లేదా? ఎప్పుడు చూసినా ఇక్కడికి వచ్చేస్తుంది, అది కూడా పలవకుండా అన్నాడు. రుద్ర అతని మాట విని, అవును, నీకేంటి సమస్య అన్నాడు. కలు, సమస్య నాకు కాదు, నీకు. నువ్వే కదా భాభీ గురించి అని ఏదో చెప్పబోయేలోపే రుద్ర అతని నోటికి చేయి అడ్డుపెట్టి, నేను ఎక్కడ చెప్పాను? నువ్వు కూడా పద, వెళ్దాం అన్నాడు. కలు రుద్ర చేష్టకు తన మోసపూరిత మిత్రుడిని చూస్తూ ఉండిపోయాడు. అతను సృష్టి ముందు తన మాటలకు పూర్తిగా విరుద్ధంగా ప్రవర్తించాడు. కలు రుద్రను విదిలించి కోపంగా, అవును, వెళ్దాం. కాని ముందు భాభీకి బై చెప్పకుండా వెళ్లకు అన్నాడు. సృష్టి వారి మాటలు విని చూస్తోంది. రుద్ర తల ఊపి, ఏమీ లేదు. నువ్వు లోపలికి రా, నాకు నా పర్సు ఇవ్వు అని చెప్పి వెంటనే సృష్టిని తనతో పాటు రూంలోకి తీసుకువెళ్లాడు. రుద్ర సృష్టి తల ముద్దుపెట్టి నెమ్మదిగా, బయటకు వెళ్తున్నాను. రాత్రికి వస్తాను. భోజనం చేసి విశ్రాంతి తీసుకో అన్నాడు. సృష్టి కొద్దిసేపటి క్రితం రుద్ర ప్రవర్తనకు కోపంగా ఉన్నా అతను వెళ్తున్నానని చెప్పగానే కోపం అణచుకుంది. ఆమె అతని వైపు చూసి, ఎక్కడికి వెళ్తున్నారు? నేను మీతో మార్కెట్కి వెళ్ళాలి. ఇది మన మొదటి దీపావళి, కొంచెం షాపింగ్ చేయాలి అంది. రుద్ర సృష్టి బుగ్గపై ముద్దుపెట్టి, మనం ఇద్దరం షాపింగ్ చేద్దాం అన్నాడు. కాని సృష్టి ఆ రోజు దేనికి మొండికేయకుండా చిన్నపిల్లలా అతని మాట విని అవునని తల ఊపింది. రుద్ర ఆమె నుండి కొంచెం దూరంగా జరిగి డ్రాయర్ నుండి తన తుపాకీ తీసి జీన్స్ పక్కన పెట్టుకుని, రాత్రి ఫోన్ చేస్తాను, అప్పుడు డోర్ తెరవండి. ఈ రోజు కొంచెం ఆలస్యం అవుతుంది అన్నాడు. సృష్టి అతని మాట విని అవునని తల ఊపింది. కాని తుపాకీ చూడగానే ఆమె మనసు చెదిరింది. బహుశా రుద్ర కూడా దాన్ని గ్రహించి ఉంటాడు. అందుకే అతను ఆమె దగ్గరకు వచ్చి ఆమె పెదవులను తేలికగా తాకుతూ, మనం రేపు తప్పకుండా షాపింగ్కు వెళ్దాం అన్నాడు. సృష్టి అతని మాటలకు సమాధానం చెప్పలేదు.
అతను వెళ్ళిపోతున్నందుకు కొంచెం బాధపడింది. రుద్ర కూడా ఆమెను వదిలి వెళ్లే మూడ్లో అస్సలు లేడు. అతను త్వరగా బయటకు వెళ్ళిపోయాడు. సృష్టి కూడా అతని వెంటే బయటకు వచ్చింది. డోర్ నుండి బయటకు వెళ్తున్న రుద్రను ఆమె ఆపి, మీకోసం ఎదురుచూస్తాను, త్వరగా రండి అంది. కలు సృష్టి మాటలు విని నవ్వాడు. ఆ తర్వాత వారిద్దరినీ ఒంటరిగా వదిలి లిఫ్ట్ వైపు వెళ్లాడు. రుద్ర వెనక్కి తిరిగి సృష్టిని చూసి, ఇక డోర్ మూసేయండి త్వరగా, నేను వెళ్తున్నాను అన్నాడు. సృష్టి డోర్ మూసింది. రుద్ర త్వరగా కిందకు దిగి కారులో కూర్చుని అతనితో పాటు బయలుదేరాడు. రుద్ర కలుతో కలిసి పునెకు వెళ్తున్నాడు. ఎందుకంటే అక్కడ కలు యొక్క గుజరాత్ నుండి వచ్చిన మద్యం నిండిన ట్రక్ చేరుకుంది. కలు మరియు దిగంబర్ ఆహుజా చేస్తున్న ఈ అక్రమ మద్యం వ్యాపారం చాలా పెరిగింది. ఇప్పుడు రుద్ర కూడా తన సహచరులతో ఈ వ్యాపారంలో చేరాడు. తదుపరి కథనం కోసం మై డెవిల్ హస్బెండ్ చూస్తూ ఉండండి.